మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు అసలు చరిత్ర చూస్తే, ఆయన 1897 సంవత్సరం జూలై 4వ తేదీన విజయనగరం జిల్లా పాండ్రంగి గ్రామంలో జన్మించాడు. ఆయన తండ్రి వెంకట రామరాజు, తల్లి సూర్యనారాయణమ్మ. పశ్చిమ గోదావరి జిల్లాలోని మోగల్లు వారి స్వగ్రామం. అయితే తాతగారైన మందలపాటి శ్రీరామరాజు ఇంట సీతారామరాజు జన్మించాడు. గోదావరి పుష్కరాల సమయంలో ప్రబలిన కలరా వ్యాధితో సీతారామరాజు తండ్రి 1908లో మరణించాడు. అప్పుడు రామరాజు 6వ తరగతి చదువుతున్నాడు. తండ్రి మరణంతో కుటుంబం చాలా కష్టాలు పడింది. స్థిరంగా ఒకచోట ఉండలేక నివాసం పలు ప్రాంతాలకు మార్చాల్సి వచ్చింది. చివరికి 1909 సంవత్సరంలో భీమవరం దగ్గరి కొవ్వాడ గ్రామానికి సీతారామరాజు తమ కుటుంబం నివాసం మార్చారు. భీమవరంలో మిషన్ ఉన్నత పాఠశాలలో చేరిన తొలి ఏడాదే పరీక్ష తప్పాడు. ఆ తర్వాత కూడా చదువు విషయంలో సీతారామరాజు చాలా ఒడిదొడుకులు ఎదుర్కొన్నాడు. 1918 వరకు సీతారామరాజు కుటుంబం తునిలోనే నివాసం ఉంది. ఆ కాలంలో చుట్టుపక్కల కొండలు, అడవులు తిరుగుతూ గిరిజనుల జీవన విధానాన్ని గమనిస్తూ ఉండేవాడు. వత్సవాయి నీలాద్రిరాజు దగ్గర జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం, హఠయోగం, కవిత్వం నేర్చుకున్నాడు. సూరి అబ్బయ్యశాస్త్రి దగ్గర సంస్కృతం, ఆయుర్వేదం నేర్చుకున్నాడు. పసితనం నుంచే రామరాజులో దైవభక్తి, నాయకత్వ లక్షణాలు, దానగుణం ఎక్కువగా ఉండేవి. తుని సమీపంలోని గోపాలపట్టణంలో సీతమ్మ కొండపై ఉన్న రామలింగేశ్వరాలయంలో కొంతకాలం తపస్సు కూడా చేశాడు. సీతారామరాజు అంటేనే ఓ మహోజ్వల శక్తి అనే విషయానికి అతి తక్కువ కాలంలోనే స్థానికులకు, బ్రిటిష్ వాళ్లకు బోధపడింది. కేవలం 27 ఏళ్ల వయసులోనే ఆయన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఢీకొన్నాడు. సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్ర్యం సాధ్యమని నమ్మాడు. ఆ సమయంలో నిరక్షరాస్యులు, నిరుపేదలు, అమాయకులైన తన అనుచరులు అతి తక్కువ వనరులతోనే సంగ్రామంలోకి దూకాడు. ఇలా భారత స్వాతంత్ర్య సాయుధ పోరాటంలో అల్లూరి సీతారామరాజు పాత్ర ఓ ప్రత్యేక అధ్యాయం. రెండుసార్లు ఉత్తర భారతదేశ యాత్ర సాగించాడు సీతారామరాజు. తొలిసారి 1916 ఏప్రిల్ 26వ తేదీన బెంగాల్ వెళ్లారు. ఆ తర్వాత లక్నోలో కాంగ్రెసు మహాసభకు హాజరయ్యాడు. కొంతకాలం కాశీలో ఉండి సంస్కృతం నేర్చుకున్నాడు. తొలిసారి యాత్రలో బరోడా, ఉజ్జయిని, అమృత్సర్, హరిద్వార్, బదరీనాథ్, బ్రహ్మకపాలం వంటి ప్రముఖ ప్రదేశాలు చూశాడు. బ్రహ్మకపాలంలో సన్యాసదీక్ష స్వీకరించి యోగిగా తిరిగివచ్చాడు సీతారామరాజు. తొలియాత్రలో అనేక భాషలు, విద్యలు కూడా నేర్చుకున్నాడు. 1918లో రెండోసారి ఉత్తర భారతయాత్రకు వెళ్లిన సీతారామరాజు బస్తర్, నాసిక్, పూనా, బొంబాయి, మైసూరు వంటి ప్రాంతాలు పర్యటించాడు. తిరిగొచ్చిన తర్వాత కొంగసింగిలో ఒక మోదుగ చెట్టు కింద మండల దీక్ష నిర్వహించాడు. దీంతో రాజుకు అతీంద్రియ శక్తులున్నాయని స్థానికులు భావించేవారు. అల్లూరి సీతారామరాజుకు తల్లి అంటే అపారమైన భక్తి. ఎక్కడికి వెళ్లాలన్నా ఆమెకు పాదాభివందనం చేసి బయలుదేరేవాడు. ఆ సమయంలో ఏజెన్సీ ప్రాంతంలో బ్రిటిష్ వాళ్ల దురాగతాలు, దోపిడీలు, అన్యాయాలు ఎక్కువగా చోటుచేసుకునేవి.
స్త్రీలపై అకృత్యాలు నిత్యకృత్యంగా ఉండేవి. పోడు వ్యవసాయం, అటవీ ఉత్పత్తుల సేకరణతో జీవనం సాగించే తెల్లదొరలు ఘోరాలకు పాల్పడేవారు. తోటి గిరిజనుల కష్టాలు చూడలేక వాళ్లకు అండగా నిలవాలని సీతారామరాజు నిర్ణయించుకున్నాడు. వాళ్లలో చైతన్యం తీసుకొచ్చాడు. సమయం దొరికనప్పుడల్లా హక్కుల గురించి చెబుతూ ధైర్యం నూరిపోసేవాడు. దీంతో గిరిజనులు సలహాలు, వివాద పరిష్కారాలకు సీతారామరాజును ఆశ్రయించేవారు. అంతేకాదు, దాదాపు 150 మందిని మెరికల్లా తయారుచేశాడు సీతారామరాజు. 1922 ఆగస్టు 19వ తేదీన మహారుద్రాభిషేకం చేసి చింతపల్లి పోలీసు దోపిడీకి ప్లాన్ చేశాడు. 1922 ఆగస్టు 22న మన్యంలో తిరుగుబాటు ప్రారంభం అయింది. రంపచోడవరం ఏజెన్సీలోని చింతపల్లి పోలీసు స్టేషనుపై 300 మంది విప్లవ వీరులతో రాజు దాడిచేసి, రికార్డులను చింపివేసి, తుపాకులు, మందుగుండు సామాగ్రిని తీసుకువెళ్లారు. మొత్తం 11 తుపాకులు, 5 కత్తులు, 1390 తుపాకీ గూళ్లు, 14 బాయోనెట్లు తీసుకువెళ్లారు. సీతారామరాజు దళం టార్గెట్గా బ్రిటిష్ ప్రభుత్వం మన్యానికి రూథర్ఫర్డ్ను కలెక్టర్గా నియమించింది. కృష్ణదేవుపేటలో సభ నిర్వహించిన రూథర్ఫర్డ్ విప్లవకారుల ఆచూకీ వారం రోజుల్లో చెప్పకపోతే ఆ ప్రాంతంలోని ప్రజలందరినీ కాల్చివేస్తామని హెచ్చరించాడు. ఇది తెలిసిన సీతారామరాజు తాను లొంగిపోయి మన్యం ప్రజలకు విముక్తి కల్పించాలని భావించాడు. కానీ స్థానిక మునసబు అందుకు ఒప్పుకోలేదు.